Hello friends, welcome to ELIP property. Friends, మనకు ఒక D T C P RERA approved gated residential ప్రాజెక్ట్లో మనకు థర్టీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు ట్వెల్వ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ప్లాటింగ్ డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్లాటింగ్ డెవలప్మెంట్ వర్క్ సంబంధించి అప్రూవల్ వచ్చేసి డిటిసిపి అండ్ రేరా అప్రూవల్తో ఈ లేఅవుట్ని డెవలప్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్ని మనకు ఒక గేటెడ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్గా డెవలప్ చేసే విధంగా కంపెనీ వాళ్ళు దీని డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారండి. ప్రజెంట్ మనకు road development, landscaping gardens and మనకి municipal water connections, overhead water tank లాంటి అన్ని అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్న పార్క్, కొంచెం ఏదైతే మన గేటెడ్ అమ్యూనిటీస్ ఉంటాయో పూల్ ఏరియా, యాంపిల్ థియేటర్ లాంటి చాలా అమ్యూనిటీస్ వీళ్ళు ప్రజెంట్ వర్క్ రన్ అవుతుంది. ఇందులో మనకు డిటిసిపి అప్రూవల్తో మనకు యాదాద్రి టెంపుల్కి చాలా నియర్ బైగా ఉంటుందండి. మెయిన్ వరంగల్ హైవే నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో, ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ట్వెల్వ్ ఎకర్స్లో ఈ వెంచర్ అనేది లొకేట్ అయి ఉంది. ఈ టోటల్ వెంచర్లో ప్లాట్స్ వచ్చేసి మనకు one seventy one square yards and మనకు వన్ సెవెంటీ వన్ ప్లాట్స్ ఉంటాయండి. ప్లాట్ సైజెస్ పరంగా చూసుకుంటేనేమో మనకు one sixty five square yards నుంచి మనకు three seventy one square yard plot area ఉంటుంది. డిటిసిపి అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ప్లాట్ పర్చేసింగ్ అయినా సరే, ఫామ్ హౌస్ పర్చేసింగ్ అయినా సరే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు సైట్ ఆఫీస్కి సంబంధించిన landscaping garden area, children play area అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఏదైతే ఓపెన్ ప్లాట్లో మనకు ఫామ్ హౌస్ని డెవలప్ చేస్తున్నారో దానికి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ రిఫరెన్స్ కూడా మనకు ఆఫీస్ దగ్గర ఏదైతే మీకు వీడియోలో కవర్ చేస్తానో ఆ విధంగానే డెవలప్ చేస్తారండి. ఇది వెంచర్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఎస్విఎస్ ఇంద్రప్రస్థ మనకు ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. ఇక్కడ మనకు twenty four by seven security guard, maintenance staff అనేది స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకు మెయింటెనెన్స్ అంతా కంపెనీ వాళ్ళు చూసుకుంటున్నారండి. ఎవరైతే వీకెండ్ ఫామ్ హౌస్ కానీ లేదా మనకు ఒక మంచి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లో అన్ని అమ్యూనిటీస్ ఉన్న లేఅవుట్లో మాకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ తోటి ఏదైనా హౌస్ కానీ లేదా అంటే మన గెస్ట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకి ఏరియల్ వ్యూ తోటి site condition, present work update అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి టువర్డ్స్ మనకు చిన్న కందుకూరు విలేజ్కి వెళ్ళే రోడ్కి ఈ లేఅవుట్ అనేది కనెక్టెడ్గా ఉంటుందండి. మెయిన్ మనకి చూడండి, ఇప్పుడు మనకు వరంగల్ హైవే నుంచి లేఅవుట్కి డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్ క్లియర్ కవర్ చేస్తాను. ఇక్కడ నుంచి మనకి యాదాద్రి టెంపుల్ అనేది ఒక ten to fifteen minutes time travelling ఏదైతే ఉందో టైంలో మనం ట్రావెల్ చేయొచ్చండి. డిస్టెన్స్ పరంగా చూస్తే మనకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు యాదాద్రి టెంపుల్ అనేది రీచ్ అవ్వచ్చు. పైగా highway facing venture, D T C P approved అండి. ఇన్వెస్ట్ పరంగా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ లేదా మనకు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ రెసిడెన్షియల్గా స్టే చేయాలి, వీకెండ్ ఫామ్ హౌస్ లాగా ఒక టెంపుల్కి నియర్ బై లొకేషన్లో మంచి డెవలప్మెంట్ జోన్లో మెయిన్ హైవేకి ఈజీగా రోడ్ యాక్సెస్ ఉన్న లేఅవుట్లో ఇన్వెస్ట్ చేయాలన్న ప్లాన్ ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ లేఅవుట్లో మనకు ప్లాట్ పర్చేస్ చేసుకున్నా లేదా వీకెండ్ ఫామ్ హౌస్ పర్చేస్ చేసుకొని రెసిడెన్షియల్గా స్టే చేసిన రెండు విధాలుగా మనకు ప్రైస్ అప్రిషియేషన్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఎందుకంటే లేఅవుట్లో డెవలప్మెంట్ అనేది ఆ విధంగా చేశారు. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి sixty feet, forty feet and thirty three feet roads అనేటివి డెవలప్ చేశారండి. విత్ మనకు సైడ్కి మనకి వాకింగ్ ట్రాక్తో సహా డెవలప్ చేశారు. ప్రతి ప్లాట్కి డెడికేటెడ్గా మనకు ట్యాప్ కనెక్షన్ ఇచ్చారండి. వాటర్ సప్లై వైజ్గా overhead water tank construction చేశారు. ప్రజెంట్ మనకు లేఅవుట్కి సంబంధించిన అమ్యూనిటీస్ డెవలప్మెంటు అండ్ ఏదైతే ప్రపోజ్ చేస్తున్న ఫామ్ హౌస్కి సంబంధించిన land location and floor plan అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. చూడండి, మనకి ఈ ట్యాప్ ఏదైతే ప్రొవైడ్ చేశారో ఈ విధంగానే ప్రతి ఓపెన్ ప్లాట్కి ఓ ట్యాప్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు ఆన్ సైట్లో ఏదైతే మనకి ఇక్కడ ఒక మోడల్ ఫామ్ హౌస్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇది వన్ బిహెచ్కే ఫామ్ హౌస్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు కవర్ చేసింది. నెక్స్ట్ మీకు టూ బిహెచ్కే ఫామ్ హౌస్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఆ సైట్ అండ్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ సంబంధించిన ఫ్లెక్సీ కట్అవుట్ ఉన్నది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇక్కడ మనకు two B H K farm house model farm house అనేది కన్స్ట్రక్షన్ ప్లాన్ చేస్తున్నారండి. మనకు టూ బిహెచ్కే వచ్చేసి eight thirty two square feet అండి బిల్ట్ ఏరియా. ఇది చూడండి, ట్యాప్కి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. అండ్ వన్ బిహెచ్కే వచ్చేసి six forty five square feet ఉంటుంది. పార్కింగ్ ఏరియా, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది జస్ట్ వీకెండ్ కాన్సెప్ట్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి మీకు ప్లాట్ ఓన్లీ ప్లాట్ మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీకు ట్వంటీ వన్ ల్యాక్స్ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఓపెన్ ప్లాట్ వచ్చేసి విత్ ఫామ్ హౌస్తో మనకు పర్చేస్ చేసుకోవాలి, కంపెనీ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారు అనుకుంటే మీకు థర్టీ సిక్స్ ల్యాక్స్ నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుంది. చూడండి, మనకు వాటర్ సప్లై అనేది సఫిషియెంట్గా ఉంది. ఇక్కడ మనకు పొల్యూషన్ ఫ్రీ జోన్ అండి. మనకు చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుంది. రోడ్ యాక్సెస్ కూడా బాగుంది. ఆల్మోస్ట్ మీకు కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా ప్రైస్ నెగోషియేషన్ వైజ్గా తెలుసుకోవాలన్నా, లేదా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోవాలన్నా సరే మీరు డైరెక్ట్ కంపెనీ వాళ్ళకే కాల్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తారు. ఏరియల్ వ్యూ తోటి కూడా చూడండి, మనకు సైట్ లొకేషన్లో ఉన్న చాలా వరకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అండ్ మనకి డెవలప్మెంట్ వైజ్గా ఏవైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ అమ్యూనిటీస్ వైజ్గా లిస్ట్ అనేది, ప్రాజెక్ట్ హైలైట్స్ అనేది నేను మీకు లిస్ట్ వైజ్గా చెప్తానండి. అప్రూవల్ డిటీసీపీ రేరా అప్రూవ్డ్ అండి. Forty thirty three feet black top roads మీకు కవర్ చేశాను. ఫుట్పాత్తో సహా ప్రొవైడ్ చేశారు. Aesthetic green parks half acre half acre సైజులో మనకు ప్రొవైడ్ చేశారండి. మనకి electricity with street lights provide చేశారు. నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది. Overhead water tank two three times mention చేశాను. Underground drainage system, sewage treatment అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకు pollution free zone, main main entrance arch అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఎంటైర్ లేఅవుట్ వచ్చేసి కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకు చా మనకు అవెన్యూ ప్లాంటేషన్ మాత్రం చాలా బాగా డెవలప్ చేశారు. Water connection for each plot మీకు వీడియోలో కవర్ చేశాను. Rain water harvesting points provide చేస్తున్నారు. వాస్తుపరంగా మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో ప్లాట్స్ ఉన్నాయండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ పరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఇందులో మనకు అమ్యూనిటీస్ కూడా టూ లొకేషన్స్కి డివైడ్ చేశారండి. చూడండి, మనకు యాంపిల్ థియేటర్ సంబంధించి విల్లా లేఅవుట్కి సంబంధించి బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి పూల్ ఏరియా లాంటివి మనకి ఫ్రంట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ వర్క్ డెవలప్మెంట్ అనేది మీకు రియల్ టైం ఏరియల్ వ్యూలో కవర్ చేశాను. వీడియో ఎండింగ్లో మనకు లేఅవుట్కి సంబంధించిన వాక్ త్రూ ఉందండి. వన్స్ మనకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా డెవలప్మెంట్ అనేది అయిపోయిన తర్వాత లేఅవుట్ లుక్ ఏ విధంగా ఉంటుందో అది మీకు వీడియో ఎండింగ్లో కూడా కవర్ చేస్తాను. చూడండి, మన company name and layout name అనేది మీకు ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్, మా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇప్పుడు ఏదైతే లేఅవుట్లో అమ్యూనిటీస్ వైజ్గా మనకు గ్రౌండ్ లెవెల్లో మీకు వ్యూ కవర్ చేస్తున్నానో, ఇందులో మనకు అమ్యూనిటీస్ వచ్చేసి టూ ఏరియాస్కి డివైడ్ చేశారండి. మనకు వెంచర్కి స్టార్టింగ్లో పాకెట్ వన్ ఏరియా అంటారు. అండ్ మనకు వెంచర్కి బ్యాక్ సైడ్ ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఏరియాని పాకెట్ టూ ఏరియా అంటారు. పాకెట్ టూ ఏరియాలో మనకు ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఏరియాలో మనకు అమ్యూనిటీస్ వచ్చేసి tropical garden, butterfly garden, skating park, kids play area, open air theatre, lawn area, gazebo, cricket practice net and multi sport play court, మనకు hang out steps, outdoor gym and herbal garden, community farming, pet park, pergola, reflexology path and overhead water tank services ఉన్నాయండి. ఇది మనకు పాకెట్ టూ అంటే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఏరియా ఏదైతే అమ్యూనిటీస్ ఉందో అవన్నీ ఈ ఏరియాలో అమ్యూనిటీస్ డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు. ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్ కూడా ప్రజెంట్ రన్ అవుతుంది. అండ్ మనకి మెయింటెనెన్స్ కూడా ఏ విధంగా చేస్తున్నారో మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నారు. వాటర్ స్ప్రింక్లర్స్ అనేది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నారు. మొత్తం ఆటోమేషన్ చేశారండి లేఅవుట్ వచ్చేసి. అండ్ మనకి పాకెట్ వన్ ఏదైతే స్టార్టింగ్లో మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేశానో అందులో మనకు aromatic garden, yoga lawn, lotus pond, bamboo pavilion, మనకి spiritual garden, gazebo, senior citizen park, herbal garden, మనకు grand celebration lawn area, swimming pool adult and కిడ్స్కి సంబంధించి, outdoor gym, badminton court and kids మనకు శాండ్ పిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా మనకు ఫ్రంట్ సైడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎంతసేపు మనకు లేఅవుట్కి సంబంధించి రియల్ టైం వ్యూస్ అనేది మీకు ఎంతసేపు కవర్ చేశాను. అండ్ ఇదే లేఅవుట్ ప్రాజెక్ట్కి సంబంధించి వాక్ త్రూ ఉందండి. వాక్ త్రూలో మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత లేఅవుట్ డెవలప్మెంట్ వీళ్ళు ఏదైతే కంపెనీ వాళ్ళు ప్లాన్ చేశారో దాన్ని యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారో లేదో ఆ డిఫరెన్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు వీడియో స్టార్టింగ్లో ఏదైతే రియల్ టైంలో రోడ్స్ డెవలప్మెంట్ ఏ విధంగా అయితే ప్లాన్ చేశారో ఆ విధంగానే అండి. ఇది మనకు పాకెట్ వన్ ఏరియా అండి. మీకు ఎంతసేపు ఏదైతే లిస్టు చదివానో ఎక్స్ప్లెయిన్ చేశానో అదంతా అమ్యూనిటీస్ పాకెట్ వన్లో వస్తుంది. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో మీకు ఇంతసేపు ఈ వాక్ త్రూ కంటే ముందు కవర్ చేసింది పాకెట్ టూ ఏరియా. చూడండి, లోటస్ పాండ్ ఏవైతే అమ్యూనిటీస్ ఉన్నాయో అవన్నీ మీకు వీడియోలో వాక్ త్రూలో కవర్ చేస్తాను. ఇవి రియల్ టైంలో కూడా లేఅవుట్లో డెవలప్మెంట్ జరుగుతుందండి. ఇది రియాలిటీలో మీకు కనబడడానికి ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక ఎయిట్ మంత్స్లో ఇవన్నీ రియల్ టైమ్గా మొత్తం ఫెసిలిటీస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉంటాయి యూస్ చేసుకోవడానికి. బట్ ఇప్పుడున్న ప్రైస్ మాత్రం మనకు వన్స్ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత ఉండదండి. ప్రైస్ అప్రిషియేషన్ వైజ్గా మీకు ఒక ఫార్టీ నుంచి fifty percent price appreciation just two ఇయర్స్లోనే వస్తుంది ఈ లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే. చూడండి, మనకు ఈ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు, ఈ కోర్ట్ అనేది మీకు పాకెట్ టూ ఏరియా అండి. ఇది మాత్రం మీకు డైరెక్ట్గా డెవలప్మెంట్ అనేది క్రికెట్ నెట్, ఈ మల్టీపర్పస్ కోర్ట్ ఏదైతే ఉందో స్పోర్ట్స్ది, ఇది రియల్ టైంలో మీకు వీడియోలో కవర్ చేశాను. ఇవన్నీ మనకు డెవలప్మెంట్ అనేది వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ వర్క్ రన్ అవుతుందండి లేఅవుట్లో వచ్చేసి. ఆల్మోస్ట్ మనకు real time view and road connectivity, layout development, వీళ్ళు సేల్ చేస్తున్న ఆఫర్ ప్రైస్ అనేది, అండ్ వీళ్ళు దీని ఒక రెసిడెన్షియల్ గేటెడ్ ప్రాజెక్ట్గా కన్వర్ట్ చేసి మనకు డెవలప్మెంట్ అనేది చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అదంతా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను. దీనికి మించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి ప్రైస్ నెగోషియేషన్ పరంగా అనుకుంటే డైరెక్ట్ డిస్క్రిప్షన్లో కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.